ఓటమికి ఖచ్చితంగా పార్టీల స్వయంకృత అపరాధమే కారణమా? Jagan విషయంలో మాత్రం అది ముమ్మాటికి నిజమేనా? రెండు వేల ఇరవై నాలుగులో ఆయన గెలవకపోవడానికి, ఓడిపోవడానికి కూడా Jagan స్వయంకృత అపరాధమే కారణం అనేది ఓపెన్గా అర్థమవుతోంది. అక్కడ Chandrababu నాయుడు గారిని చూసి Chandrababu నాయుడు గారిని మెచ్చుకొని బాబు గారే కావాలని ఓట్లేసింది చాలా తక్కువ మంది. ఎందుకంటే అంత నిజంగా రాష్ట్రం అంతా Chandrababu నాయుడు గారు కావాలని అనుకుంటే ఇక్కడ నలభై శాతం ఓటింగ్ ఉండదు Jagan కి, ఏ పది శాతానికో ఇరవై శాతానికో పడిపోవాలి. అంటే అక్కడ ఎప్పుడూ గెలుపుని డిసైడ్ చేసే పది పన్నెండు శాతం ఓటింగ్ మాత్రమే అటు వెళ్ళింది. అది కూడా కూటమి కట్టారు కాబట్టి. కూటమి కట్టకుండా ఉండుంటే, Pawan కళ్యాణ్ Janasena బీజేపీ సపోర్ట్ ఇవ్వకుండా ఉండుంటే ఖచ్చితంగా ఆ ఓటు బ్యాంక్ చీలు ఉండుంటే ఖచ్చితంగా మళ్ళీ Jagan అధికారంలోకి వచ్చి ఉండేవారు. పైగా Jagan తీసుకున్న నిర్ణయాలు, Jagan చేసిన ఆలోచనలు, నియోజకవర్గాల మార్పులు కానీ, అభ్యర్థుల మార్పులు కానీ, సోషల్ ఇంజనీరింగ్ పేరుతో ఆయన చేసుకున్న ప్రచారం కానీ, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు మైనార్టీలు అనుకుంటా ఆయన చేసుకున్న ప్రచారం, కొన్ని కీలక సామాజిక వర్గాల్ని వదిలేశారు ఆయన అని ప్రజల్లోకి బలంగా వెళ్ళడం, ప్రతిదీ స్వయంకృతాపరాధమే. మొన్న ఆర్కే గారు రాసింది కూడా అదే. ఇప్పుడు తాజాగా పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఓటమి కూడా జగన్మోహన్ రెడ్డి గారి స్వయంకృత అపరాధమే అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకు? అసలు ఎన్నిక ఎప్పుడు జరగాలి? రెండు వేల ఇరవై రెండులో జరగాలి. రెండు వేల ఇరవై రెండులో ఎవరు అధికారంలో ఉన్నారు? వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది. ఇప్పుడు మరణించిన ఈ అప్పట్లో జడ్పీటీసీ మహేశ్వర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో రోడ్డు ప్రమాదంలో, ఆయన రెండు వేల ఇరవై ఒకటిలో అప్పుడు స్థానిక ఎన్నిక స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే రెండు వేల ఇరవై రెండులో ఆయన రోడ్డు ప్రమాదంలో మరణించాడు. జడ్పీటీసీ మరణంతో అక్కడ ఖాళీ ఏర్పడింది. అప్పుడు వీళ్ళే అధికారంలో ఉన్నారు. వెంటనే ఎన్నిక నిర్వహించేసి ఉండుంటే వైసీపీ అది అప్పుడు అధికారంలో ఉంది కాబట్టి జడ్పీటీసీ పులివెందులో ఈజీగా గెలిచి ఉండే గెలిచేసి ఉండేవారు, ఇంత అవసరం లేదు. రెండు వేల ఇరవై రెండులో జరగాల్సిన ఎన్నిక మహా అయితే ఆరు నెలల గ్యాప్లో జరగాలి ఎవరైనా మరణిస్తే, అంతే కదా. అలాంటిది దాన్ని రెండేళ్ల పాటు పెండింగ్లో పెట్టి ఇదో సంవత్సరం ఇప్పుడు అధికారం మారిపోయింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ధీమా ఏంటి? మళ్ళీ మనమే కదా ఐదేళ్ళు అధికారంలో ఉంటాం, ఎప్పుడైనా చేసుకోవచ్చులే అనేది. పైగా పులివెందుల కదా, మనం ఎప్పుడైనా గెలికే గెలిపే గెలిచేస్తాం. అదే ఓవర్ కాన్ఫిడెన్స్ ప్రతి విషయంలో, అదే స్వయంకృతాపరాధం అవుతుంది అనేది విశ్లేషకులు చెప్తున్నమాట, నేను చెప్తున్నమాట కాదు. ఇప్పుడు ఏదో కారణం మొత్తానికి లేట్ చేశారు, చివరికి ఏమైంది? అందుకే అంటారు పెద్దలు, ఆలస్యం అమృతం విషం అని. ఏ సమయంలో ఏది జరగాలో జరిగిపోవాలి, ఆలస్యం అయితే అది అమృతం కూడా విషంగా మారుతుంది అంటారు. ఇప్పుడు అదే జరిగింది. వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రెండు వేల ఇరవై రెండులో అప్పుడే ఎన్నిక నిర్వహించేసి ఉండుంటే, ఉప ఎన్నిక నిర్వహించేసి ఉండుంటే ఈ పరిస్థితి ఉండేది కాదు. అప్పుడు ఏకంగా రెండేళ్లు మళ్ళీ అధికారంలో మేమే వస్తాం కదా అనే ధీమాతో పక్కన పెట్టారు. ఇప్పుడు ఓటమి పాలయ్యారు. అనవసరంగా తెలుగుదేశం పార్టీకి కూడా గెలిచే ఛాన్స్ ఇప్పుడు ఆయనే ఇచ్చినట్టయింది, పులివెందుల్లో పరువు తీసుకున్నట్టయింది. ఓకే, అది రిగ్గింగ్లు జరిగినాయా, కుట్రలు జరిగినాయా, కుతంత్రాలు ఇవన్నీ పక్కన పెడదాం.
జరిగే ఉండొచ్చు, జరిగాయి, అందులో నో డౌట్. కాకపోతే వచ్చిన అవకాశాన్ని, చేతిలో ఉన్న అవకాశాన్ని వదిలేసుకొని ఇప్పుడు అనవసరంగా ఉన్న స్థానాన్ని పులివెందుల్లో ఓడిపోయాం, పులివెందుల్లో మేమే గెలిచామని వాళ్ళు సంబరాలు చేసుకుంటుంటే వీళ్ళు మాకు ముందే తెలుసు మేము ఓడిపోతామని చెప్పుకొని దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేయడం, ఇదంతా స్వయంకృత అపరాధం చేసుకున్న తర్వాత కవర్ చేసుకుంటున్న ఇష్యూ అనేది విశ్లేషకుల అభిప్రాయం.